ఎవరి టైం అయినా కొన్నాళ్ళే. మన దేశంలో పెద్ద పెద్ద సర్వేలైనా కానీ, సర్వే సంస్థలైనా కానీ, సర్వే పూర్తి స్థాయిలో చేసే వ్యక్తులు కానీ, ఎలక్షన్ స్ట్రాటజీలు వెనక నుండి అమలుపరిచే వ్యక్తులు కానీ, లేకపోతే పెద్ద పెద్ద లీడర్లుగా చలామణి అయిన వాళ్ళైనా కానీ, అపర చాణక్యులు, మేధావులు అని చెప్పుకునే వాళ్ళు కానీ, ప్రజలు గ్రహించినంత వరకే వాళ్ళు పూర్తి స్థాయిలో గొప్ప వ్యక్తులుగా కీర్తించబడతారు. వన్స్ ప్రజలకు వాళ్ళ విషయం అర్థమైతే తీసి దెబ్బలో పడేస్తారు. ఇలా చాలామంది విషయాల్లో జరిగింది. ఉదాహరణ, చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ స్ట్రాటజీలో తిట్ట, అపర చాణక్యుడు, ఎన్డీఏ అంటేనే చంద్రబాబు నాయుడు చక్రం తిప్పగలడు, బొంగరం తిప్పగలడు, వీధి వీధంతా తిరగలడు, వదిలితే ఢిల్లీలో పొర్లు దండాలు పెడతారు చంద్రబాబు నాయుడు గారి ముందు. చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్తే మోడీ కూడా గజగజ వణుకుతూ రండిజీ రండిజీ అని చంద్రబాబు నాయుడిని ఆహ్వానిస్తాడు. ఇంకా చంద్రబాబు నాయుడు వెళ్ళంగానే మోడీ లేచి టీ కాఫీ చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చి అన్నం కూడా వదిలితే కలిపి నోట్లో పెట్టి అంత గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని కీర్తించే పచ్చ మీడియాని మనం చూస్తున్నాం. రియాలిటీలోకి వచ్చేది పూర్తిగా డిఫరెంట్. మోడీ కాళ్ళ మీద పడతాడు చంద్రబాబు, అమిత్ షా చేతులు బిసుకుంటాడు చంద్రబాబు. చంద్రబాబు పూర్తిగా ఎలాంటి వాడు అంటే అవకాశాలు లేక వదిలితే కాళ్ళ ఎల్ల పడతాడు. ఈరోజు తిట్టిన నోరు రేపొద్దున మళ్ళీ పొగుడతాడు, రేపొద్దున తిట్టి మళ్ళీ రేపు మధ్యాహ్నానికి తిట్టగల సమర్థుడు చంద్రబాబు నాయుడు. అటువంటి వ్యక్తి రాజకీయాలు, అతని వ్యూహాలు, అతని పరిస్థితి, అతని పిచ్చితనం అన్నీ జనాలకు తెలుసు. అందుకే చంద్రబాబు నాయుడు గారిని ఆ తెలుగుదేశం పార్టీని అభిమానించే పిచ్చి వాళ్ళు తప్పితే న్యూట్రల్ పీపుల్ ఎవ్వరు నమ్మరు, ఎవ్వరు నమ్మరు. అతను సాధించిన విజయాలేంటి అనేది కూడా చెప్పుకోవడానికి ఒక్క ఊరు పేరు లేని పథకం చంద్రబాబు నాయుడు గారికి ఒక్కట్లేదు. ఇది ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఇది నిజం. ప్రపంచంలో IT పెరిగితే అది నా వల్లే అంటాడు, ప్రపంచంలో ఎవడో ఏదో కనిపెడితే అది నా వల్లే అంటాడు, కరోనాకి వైరస్ కనిపెట్టినటువంటి కంపెనీ కనిపెట్టిందంటే అది నా వల్లే అంటాడు. అంటే అంత ఎదవల్ని చేయడానికి మన అందరినీ ప్రిపేర్ అవుతాడు చంద్రబాబు. కానీ ఆయన తెలియని విషయం ఏంటంటే తిరిగి మనం ఆయన ఏ రకంగా చూస్తామో ఆయనకు అర్థమైనా కూడా బయటికి కనపడకుండా విజ్ఞాన ప్రదర్శన చేస్తూ ఉంటాడు. లేటెస్ట్ వచ్చేసరికి ప్రశాంత్ కిషోర్ విషయానికి వద్దాం. ప్రశాంత్ కిషోర్ను ఒకప్పుడు అందరు నెత్తినెక్కించుకున్నారు, నరేంద్ర మోడీ గారితో సహా. 2014లో మోడీ గారు ప్రశాంత్ కిషోర్ గారు కలిసి గెలవడం జరిగింది, తీసి పక్కన పడేశాడు. జేడీయూ పార్టీ నితీష్ కుమార్ తోటి ప్రశాంత్ కిషోర్ కలవటం, నితీష్ కుమార్ అధికారంలోకి వచ్చాడు, తీసి పక్కన పడేశాడు. పక్కన పడేటువంటి ఇన్ఫ్యాక్ట్ అతనితో కలిసి ఎవడు కూడా సంసారం పక్కకు చేయలేడు, ఎందుకంటే అతనితో అందరూ గొడవలు పెట్టుకుంటాడు. ఇలాగే తమిళనాడులో జరిగింది, ఇలాగే ఆంధ్రప్రదేశ్లో జరిగింది, ఇలాగే అన్ని రాష్ట్రాలు జరుగుతూ వస్తూ ఉంది. కానీ ప్రశాంత్ కిషోర్ గారి ద్వారా గెలిచిందైతే అతి తక్కువే. ఉదాహరణ, జగన్మోహన్ రెడ్డి గారు గెలిచాడు ఇన్ని సీట్లు అంటే ప్రశాంత్ కిషోర్ గారు వల్ల అంటే అది మనం ఎవరో అంగీకరిస్తాం. ఆయన కష్టం ఉంది, నిద్రాహారాలు మాని పాదయాత్ర చేసింది ఉంది.
కష్టపడిన విధానం మనందరం చూసాం. చంద్రబాబు నాయుడు గారి మోసపూరితమైన హామీలు మనం చూసాం. ఇవన్నీ జనాలు గ్రహించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అంత మెజారిటీ వచ్చింది. 1.5 సీట్లు తీసుకొచ్చాడంటే అదేదో రిక్వెస్టింగ్ ఎవరు బలమైన క్యాండిడేట్ల సర్వేల రూపాన్ని ఏమైనా తీసుకొచ్చాడా లేకపోతే ఇంకోటి ఇంకోటి అని మనం దాని మీద డిస్కషన్ అనేది పెట్టవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రేంజ్లో బూత్ పోల్ మేనేజ్మెంట్ ఆయన చేయకపోతే ప్రశాంత్ కిషోర్ వచ్చి చేపించి ఏమైనా ఓట్లు వేపిస్తాడా? అంతే కదా. తెలుగుదేశం పార్టీ ఒకప్పుడు ప్రశాంత్ కిషోర్ని డెకాయిట్తో పోల్చింది. అసలు ఈ దేశానికి అటువంటి వ్యక్తి అవసరం లేదనే విధంగా పోల్చింది. 380 కోట్లతోటి ముందు మా దగ్గరికి వస్తే తర్వాత మేము వద్దన్నామని చెప్పి ఇసిరిపాటు తప్పితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళటం జరిగిందని సాక్షాత్తు రాధాకృష్ణ మాట్లాడాడు. ఇటువంటి ప్రశాంత్ కిషోర్ని అన్నని మాట్లాడిన తర్వాత ఇదే రాధాకృష్ణ ప్రశాంత్ కిషోర్ని పిలిపించుకొని మాట్లాడటం జరిగింది. ప్రశాంత్ కిషోర్ని తర్వాత ప్రశాంత్ కిషోర్ సైలెంట్గా వచ్చి చంద్రబాబు నాయుడు గారితో అర్ధరాత్రులు మీటింగ్ పెట్టుకోవటం, మిట్ట మధ్యాహ్నం ఉండవల్లికి వచ్చి మీటింగ్ పెట్టుకోవడం, ఇవన్నీ మనం గ్రహించాం. ఆ తర్వాత ప్రశాంత్ కిషోర్ బ్యాక్ ఎండ్ నుంచి ఎట్లా ఓడిపోతుందని తెలుసు కాబట్టి ఇప్పుడు అఫీషియల్గా ప్రకటించి నేను గెలుస్తుందని చెప్తే ఎవరు నమ్మడు. నాకు ఎట్లా నేముంది, గెలిపిస్తాననే పేరుంది కాబట్టి బ్యాక్ ఎండ్లో ఉండి నేను ఏదైనా చెప్పగలిగితే అది నమ్మి పచ్చ మీడియా కూడా జనాల్లో తీసుకెళ్తుంది కాబట్టి అప్పుడు నేను చెప్పొచ్చు అని చెప్పి ప్రశాంత్ కిషోర్ మాట్లాడుతూ ఉన్నాడు. 2-3 సార్లు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడటం జరిగింది చంద్రబాబు నాయుడు గారిని కలిశాక. ఇది ఒక బిజినెస్ డీల్. చంద్రబాబు నాయుడు గారిని కలిశాక ఈ మాటలు ఎందుకు వచ్చినా అంతకుముందు ఎందుకు రాలేదు. ఇప్పుడు ఇదే ప్రశాంత్ కిషోర్ అఫీషియల్గా తెలుగుదేశం పార్టీలో ఏలు పెడతా ఉన్నాడు. అంటే చంద్రబాబు నాయుడు గారు బ్యాక్ ఎండ్లో రాబిన్ శర్మను ముందు పెట్టిన ప్రశాంత్ కిషోర్ మెయిన్ లీడ్ అయితే తీసుకుంటా ఉన్నాడు. రెబల్ అభ్యర్థులతోటి ప్రశాంత్ కిషోర్ మాట్లాడుతూ ఉన్నాడంట. ప్రశాంత్ కిషోర్ మాట్లాడుతుంది ఏంటంటే, మీరు ఈసారి ఎన్నికల్లో డ్రాప్ అవ్వండి, చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలి, ఓట్లు చీలి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు లాభం చేకూర్చింది, దయచేసి మీరు ఎవరు పోటీ చేయొద్దు అని చెప్పి వాళ్ళు రిక్వెస్టింగ్ చేస్తూ రేపు అధికారంకి వస్తే నేనుండి అడ్డం ఉండి ఏదో చేస్తాను ఐదని. అంటే చంద్రబాబు నాయుడు గారిని అధికారంలో తీసుకొచ్చిన వీళ్ళందరూ కలిసి చంద్రబాబు నాయుడిని మోయాల్సిందే తప్పితే ఈ చంద్రబాబు నాయుడు గారు ఇండివిజువల్ స్వయం ప్రకాశిత వ్యక్తి అయితే కాదు. కేసీఆర్ గారు కూడా తీసి ప్రశాంత్ కిషోర్ పక్కన పడేయడం జరిగింది. వీడేంద్ర బాబు మొత్తం నేను చేయాలంటాడు అయితే అని చెప్పి ఆ మాట అన్నదే, మొత్తం నేను చెప్పినట్టు నడవాలి ప్రభుత్వం కూడా అనేది తీసి పక్కన పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అందుకే పక్కన పెట్టాడు. ఇప్పుడు చంద్రబాబు వచ్చి మొత్తం నేను చెప్పినప్పుడు జరగాలంటే ఇంకా ఆయన చేతిలో పరిపాలన వెళ్తే చంద్రబాబు ఎందుకు ఇంకా నాకనా సంకనాకనా? ఇటువంటి వ్యక్తి అవసరమా రాష్ట్రానికి? అదందరం ఆలోచించాలి కదా. ఇప్పుడు కాంగ్రెస్ కూడా ఎందుకు ప్రశాంత్ కిషోర్ని పక్కన పెట్టింది? రాహుల్ గాంధీ తోటి వీళ్ళతోటి మీటింగ్ అయ్యాక ప్రధానమంత్రి నేను అవుతాను, నేను చెప్పినట్టు నడవాలి అంటేనే కదా కాంగ్రెస్ పార్టీ పక్కన పెట్టింది. మరి ఇదే ప్రశాంత్ కిషోర్ మరి ఎందుకు తెలుగుదేశం పార్టీ ఇంత క్లోజ్ అయ్యాడంటే రేపు పొద్దున్న నువ్వే పరిపాలన చేయి, మాకు అధికారం కావాలి అనే ఆలోచనతో ఉండబట్టే కదా ప్రశాంత్ కిషోర్ ఇంత దగ్గరికి వెళ్ళిపోయింది. ఇవన్నీ మనం మీరు ఆలోచించుకోండి. ప్రశాంత్ కిషోర్ అనేవాడు పరిపాలన ఏలు పెడతాడు కాబట్టి అందరు పక్కన పెట్టారు. చంద్రబాబు అంత అవకాశం ఇచ్చాడు, మరి మీరు గ్రహించాలి ఖచ్చితంగా. డెకాయిట్ అన్నోడు మరి రేపు పొద్దున ఎలా చేస్తారో చూడాలి.